ఈరోజు ఈ వీడియో ద్వారా DTH వాడే వినియోగదారులు మొబైల్ నెంబర్ ద్వారా రీఛార్జ్ చేసుకోవడం కరెక్టా కాదా అనే దాని గురించి చర్చిద్దామండి. ఇంకొక విషయం ఏంటంటే, మీ మంత్లీ రెంటల్ ప్యాకేజు ఎక్కువగా ఉందా, దాన్ని తగ్గించుకోవాలంటే ఏ విధంగా తగ్గించుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మొబైల్ నెంబర్ ద్వారా రీఛార్జ్ చేయడం విషయానికి వస్తే, అది మీరు ఒకటే నెట్వర్క్ వాడుతూ ఉండి ఒకే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉంటే గన దాని ద్వారా మీరు రీఛార్జ్ అనేది చేసుకోవచ్చండి మొబైల్ నెంబర్ ద్వారా. అలా కాకుండా మొబైల్ నెంబర్ ఒకటే ఉండి ఒకే నెట్వర్క్ సంబంధించిన 2-3 కనెక్షన్లు ఉన్నట్లయితే అప్పుడు మీ మొబైల్ నెంబర్ మీద 3 ఐడీలు చూపిస్తాయండి. అదే మొబైల్ నెంబరు ఒకటే నెంబర్ ఉండి వేరే వేరే నెట్వర్క్ కనెక్షన్లు తీసుకున్నట్లయితే, అంటే ఉదాహరణకు ఒక మొబైల్ నెంబర్ మీద Tata Play, Airtel, Sun Direct, Videocon, Dish TV అన్ని కనెక్షన్లు ఉన్నట్లయితే DTHకు సంబంధించిన కంపెనీ యాప్లలో అయితే ఇప్పుడు సన్ డైరెక్ట్ అనుకోండి, సన్ డైరెక్ట్ యాప్లో అయితే సన్ డైరెక్ట్ ఐడి చూపిస్తుంది, అది కరెక్ట్గానే వస్తుంది. అదే టాటా ప్లే యాప్ అనుకోండి, టాటా ప్లేకి సంబంధించిన నెంబర్ కరెక్ట్గా చూపిస్తుంది ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు.
రిజిస్టర్ మొబైల్ నెంబరు ఒకటే ఉండి ఒకటే సెటప్ బాక్స్ ఉంటే కనుక కరెక్ట్గా రీఛార్జ్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. అదే రిజిస్టర్ మొబైల్ నెంబరు ఒకటే ఉండి ఇంతకుముందు ఏదైనా సెటప్ బాక్స్ వాడి అది పక్కన ఉంచి ఇంకొక సెటప్ బాక్స్ తీసుకొని అలాగ ఉంటే కనుక దానికి ఐడి నెంబర్లు మారుతాయి. కాబట్టి ఏ సెటప్ బాక్స్ అయితే ఐడి నెంబర్ ఉంటుందో అదే ఐడి నెంబర్ తీసుకొని కరెక్ట్గా రీఛార్జ్ చేస్తే రీఛార్జ్ చేసేటప్పుడు ఎటువంటి సమస్యలు రావు. సెకండ్ ఆప్షన్ వచ్చేసి మీ ప్యాకేజు ఎక్కువ మంత్లీ రెంటల్ ఉంటే దాన్ని ఎలాగ తగ్గించుకోవాలి అనే దాని గురించి DTH company వారు ఏదైనా మీకు ఛానల్ కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి మిస్ కాల్ ఇవ్వండి అని స్క్రీన్ మీద నెంబర్ చూపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఏదైనా డియాక్టివేట్ రిమూవ్ చేసుకోవాలంటే దానికి ఏం నెంబర్ ఏమి ఉండదండి.
మీరు ఏదైనా ఛానల్ యాడ్ చేసుకునేటప్పుడు మీకు ఇది కంటిన్యూగా అవసరం అవుతుంది, ఖచ్చితంగా డైలీ చూస్తాము అనే ఛానల్ మాత్రమే యాడ్ చేసుకోవాలి.
మంత్లీ రెంటల్ ఎక్కువ అయినప్పుడు మీకు అవసరం లేని ఛానల్ ఏదైనా రిమూవ్ చేసుకొని మీ మంత్లీ రెంటల్ తగ్గించుకోవచ్చు. అది మీ DTH app ద్వారా, లేదంటే మీ సమీపంలోని డీలర్ ద్వారా, లేదంటే హెల్ప్ లైన్ నెంబర్స్ కాల్ చేసి చేసుకోవచ్చండి. ఈ వీడియో ద్వారా మీకు ఉపయోగపడే సమాచారం ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంటే లైక్, కామెంట్, షేర్ అండ్